ముందుగా గిన్నె పెట్టుకొని సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు గోలిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. సన్నగా కోసుకొని ఉడకబెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. సన్నని మంట మీద ఒక 5 నిమిషాల పాటు నూనెలో ఫ్రై చేసుకోవాలి. నూనెలో 5 నిమిషాల పాటు మంచిగా ఫ్రై అయినాయి. చివరిగా ఇప్పుడు పెరుగు వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పొట్లకాయ పచ్చడి రెడీ అయిపోతుంది.